ఎనిమిది బహుమతులతో పాటు పోటీలో పాల్గొని విజేతలు కానిటువంటి రైతు సోదరులకు ప్రతి జతకి కూడా ఐదు వేల రూపాయలు కన్సలేషన్ బహుమతిని బహుకరిస్తారు న్యూ కేటగిరీ విభాగం వరకు.
ఇదిగో నీకు తెలుస్తుంది. నువ్వు నేను చూద్దాం.
నాది చూపి బయట
గౌరవనీయులు పెద్దలు గత సంవత్సరం ఈ సంవత్సరం కూడా న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతిని బహుకరిస్తున్నటువంటి బహుమతి దాత ప్రముఖ ఒంగోలు జాతి పశు పోషకులు గరికపాటి లక్ష్మీ చౌదరి గారు పెద్దగొట్టిపాడు వారికి స్వాగతం సుస్వాగతం. వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఇమేజెస్ రావన్నా ఇక్కడ ఇమేజెస్ కొడితే ఇమేజెస్ కొడితే రావాలి.
దాంట్లో రావు, లైవ్ చాటింగ్లో వచ్చింది.
దేంట్లో?
గౌరవనీయులు పెద్దలు దర్శి ప్రదర్శన నిర్వాహకులు జనసేన పార్టీ సీనియర్ నాయకులు గరికపాటి వెంకట్ గారి యొక్క తండ్రి గారు గరికపాటి లక్ష్మీ చౌదరి గారికి స్వాగతం సుస్వాగతం.
హాయ్ అండి, లైవ్ చేస్తున్నారు లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేయండి.
వారిని గత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
హాయ్ అండి, హాయ్. లైవ్ చూస్తున్నారు కామెంట్ చేయండి. కోటా బాస్ గారు ఆర్కేబుల్స్ రాలేదండి ఇంకా.
పంపిస్తారేమో పంపిస్తారేమో నీ దగ్గర నుంచి.
ఎవరు
నేను ఇక్కడ ఉండకూడదు,
ఎవరు పంపిస్తారు? అదిగో
మావాడు ఉండకూడదు.
శర్మ గారు బాగున్నారండి. శర్మ గారు చాలా
శ్రీ బండ్లమ్మ తల్లి ఆశీస్సులతో మంచాల శేషిరెడ్డి గారు, దర్వాజ కొత్తపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఒక్క నిమిషం అన్న ఇస్తాను.
మదమంచిపాటి వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో నీలం మణికంఠ గారు, నీలం మణికంఠ గారు, ఇష్టంరాజుపల్లి, వినుకొండ మండలం, పల్నాడు జిల్లా. అన్నవరపు వెంకటేశ్వర్లు గారు, శానంపొడి, శావల్యాపురం మండలం, పల్నాడు జిల్లా వారు బయలుదేరి రావాలి.
గోవర్ధన్ గారు హాయ్ అండి, బాగున్నారా?
మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పదకొండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
హలో హలో, ఏందిరా ఏం చెప్పు? ఎందుకు నీకు? ఎందుకురా నీకు? అమెరికా అమెరికాలో ఉండా?
ఎనిమిదో జత వారు బయలుదేరి రావాలి. తొమ్మిదో జత వారు రెడీగా ఉండాలి.
అమెరికా అమెరికా
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో సేవల హేమంత్ సాయిరామ్ గారు, SSR BULLS వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా.
సర్లే ఉండు.
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేకా అంజిరెడ్డి గారు, చల్లగొండ, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా. సైదా చంద్రుడు మీ జత రెడీగా ఉండాలి. ఎనిమిదో జత వారు బయలుదేరి రావాలి.
హాయ్ అండి, నెక్స్ట్ ఎస్ఎస్ఆర్ బుల్స్ వారిదేనండి. ప్రతి ఒక్కరు లైవ్లోకి వచ్చి వీక్షించండి.
చెర్నాపల్లి వద్ద చీటీతో ఉపయోగించాలి.
లైవ్ చూసిన వారు లైక్ చేయండి, అలాగే కొత్తగా చూసిన వారు సబ్స్క్రైబ్ చేయండి.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నది. బండ్లమ్మ తల్లి ఆశీస్సులతో మంచాల శేషిరెడ్డి గారు, లింగాల కొత్తపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
శర్మ గారు అదేమి లేదండి, శర్మ గారు చాలా బిజీ.
ఎనిమిదో జత వారు బయలుదేరి రావాలి.
సేవల వెంగళరావు గారు బాగున్నారండి.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషముల ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండు వెనుకంజలో ఉన్నవి. ఎనిమిదో జత వారు రావాలి. తొమ్మిదో జత వారు రెడీగా ఉండాలి.
My God, next తర్వాత శర్మ అన్న స్వామి అని రాలేదా?
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషముల ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి.
తొమ్మిది.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. మంచాల శేషిరెడ్డి గారు, దరివాద కొత్తపాలెం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మాట వస్తుందండి ఇతరులతో.
అండి లైవ్ చూసిన లైక్ చేయండి, అలాగే కొత్తగా చూసిన సబ్స్క్రైబ్ చేయండి. నా లైవ్ క్వాలిటీ ఓకేనా ఒకసారి కామెంట్ చేయండి.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మంచాల శేషిరెడ్డి గారు, దరివాద కొత్తపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదో జత వారు నీలం మణికంఠారెడ్డి గారు, కృష్ణరాజుపల్లె, వినుకొండ మండలం, పల్నాడు జిల్లా. అన్నవరపు వెంకటేశ్వర్లు గారు, శానంపూడి, శావల్యాపురం మండలం, పల్నాడు జిల్లా. రావాలి మీ జత తీసుకురావాలండి. ఐదు నిమిషములు ఉన్నది. నువ్వు ఆగయ్యే పెద్ద ఆయన. ఆరో పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మంచాల శేషరెడ్డి గారు, దరివాద కొత్తపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు నిమిషములో ఉన్నది. ఎనిమిదో తత్వం రావాలి, తొమ్మిదో తత్వం రెడీగా ఉండాలి.
బ్రో కొద్దిగా వెనక్కి వేసుకో, అటేగా పోయింది.
మూడు నిమిషములో ఉన్నది. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని పన్నెండు నిమిషముల ఇరవై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్లో నూట అరవై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతారు. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది. ఈ రౌండ్లో నూట అరవై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే నాలుగో స్థానంలోను, ఇటు చివరకు వచ్చి మరల తిరిగి నూట పదిహేడు అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను, ఇటు చివరకు వచ్చి మరల తిరిగి నూట ఇరవై అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోనూ కొనసాగుతారు. ప్రస్తుతానికి ఇటు చివరకు వచ్చి మరల తిరిగి నూట పదిహేడు అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు వచ్చి మరల తిరిగి నూట ఇరవై అడుగుల దూరాన్ని లాగాలి. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి నూట పదిహేడు అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను, అటు చివరకు వెళ్లి మరల తిరిగి నూట ఇరవై అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోనూ కొనసాగుతారు.
మంచాల శేషిరెడ్డి గారు, దరివాద కొత్తపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల పది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్లో నూట పదిహేడు అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. ముప్పై సెకండ్లు ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్లో నూట పదిహేడు అడుగుల దూరాన్ని లాగాలి. నూట పదిహేడు అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను, నూట ఇరవై అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోనూ కొనసాగుతారు. ప్రస్తుతానికి నూట పదిహేడు అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను, నూట ఇరవై అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోనూ కొనసాగుతారు. ప్రస్తుతానికి సమయము పూర్తయినది. శ్రీ పండ్లమ్మ తల్లి ఆశీస్సులతో మంచాల శేషిరెడ్డి గారు, దరివాద కొత్తపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల ఐదు వందల ఇరవై రెండు అడుగుల మూడు అంగుళములు. రెండు వేల ఐదు వందల ఇరవై రెండు అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.